లగచర్ల ఘటన జరగడం దురదృష్టకరమన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. సీఎం నియోజకవర్గంలో అభివృద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉంటే కొన్ని అసాంఘిక శక్తులు కుట్రలు చేస్తున్నాయన్నారు. డబ్బులు పంపి ఇలాంటి కుట్రలకు దిగుతారా అంటూ ప్రశ్నించారు. కలెక్టర్ సహా అధికారులపై జరిగిన దాడిని ఖండిస్తున్నామన్నారు.
నియోజకవర్గంలో అభివృద్ధి చేద్దామని చెప్పి ఒక విధంగా ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి అసాంఘిక శక్తులు అభివృద్ధి జరగకుండా నిరోధించడం కోసం ఈ విధంగా కుట్రలు చేసి, ఈ విధంగా దాడులు చేసి, అధికారులను భయపెట్టించి అధికారులను పని చేయకుండా చేద్దామనే ఉద్దేశం ఏదైతుందో ఆ ఉద్దేశాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఫార్మా కంపెనీ అక్కడ టీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టదని చెప్పి చెప్తారు సార్, మీరేమంటారు దాని మీద?
ఇదే ఫార్మా కంపెనీ పేరు మీద ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో వేల ఎకరాలను టీఆర్ఎస్ ప్రభుత్వం సేకరించింది. మరి అప్పుడు ఏ విధంగా సేకరించింది? ఇప్పుడు ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి వేలాది మంది, వందలాది మంది యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తుంటే ఈ విధంగా అడ్డుకోవడం అనేది కేటీఆర్ కు, హరీష్ రావుకు ఇది ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అభివృద్ధి చేద్దామని చెప్పి ఒక విధంగా ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి అసాంఘిక శక్తులు అభివృద్ధి జరగకుండా నిరోధించడం కోసం ఈ విధంగా కుట్రలు చేసి, ఈ విధంగా దాడులు చేసి, అధికారులను భయపెట్టించి అధికారులను.